మనం మీద మన బలం మీద మనకి నమ్మకం ఉన్నంత వరకు దేవుణ్ణి ఆశ్రయించడానికి మనం ఇష్టపడం మన బలం మీద మన మీద మనకి నమ్మకం ఎంత పోతే అంత మంచిది కానీ లోకం ఏం చెప్పిద్దో తెలుసా నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి నీ మీద నీ బలం మీద నీకు నమ్మకం ఉండాలని లోకం నేర్పిద్ది కానీ దేవుని వాక్యం ఏం నేర్పుతుందో తెలుసా నీవు నీ స్వయం విషయంలో ఎంత ఖాళీ అయితే నువ్వు దేవుని మీద అంత ఆనుకోగలుగుతావు నా బైబుల్లో పెట్టుకున్న ఈ మాట అర్థమైందా నీ మీద నీకు ఎంత అపనమ్మకం వచ్చిద్దో దేవుని మీద నీకు అంత నమ్మకం వచ్చింది నీ మీద నీకు నమ్మకం ఉన్నంత వరకు నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకోలేవు నీ మీద నీకు నమ్మకం పోయిన నాడే గతి లేక గత్యంతరం లేక దిక్కు లేక ఖచ్చితంగా దేవుని దగ్గరికి వస్తావు నువ్వు ఆ పర్లే చప్పట్లో అవసరం లేదు మీరు మ్యాటర్ రిసీవ్ చేసుకుంటే అంతే చాలు నాకు అవసరం లేదు లేకు కష్టపడి కొడుతున్నారు లేని నేను చెప్పిన పాయింట్ తీసుకోండి ఇక టైం లేదు ఆరో మాటగా నేను చెప్పిన మాట ఏంటంటే విరిగిన వానికి విశ్వాసం వృద్ధి అవుతుంది లేకపోతే విశ్వాసం డెవలప్ కాదు విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించు వాడైనా మనల్ని మనకు ఆధారమై ఉన్న వాటిని విరగొట్టి ఇక ఆయన మీద మనం ఆనుకునేటట్టు చేస్తాడు దీనికి పక్క సరిపోయే ఎగ్జాంపుల్ చాలాసార్లు మీకు చెప్పా ఆ ఒక్క ఎగ్జాంపుల్ సూపర్గా సూట్ అయింది దీనికి నలుగురు క్రోళ్ళు నది ఒడ్డున స్తంభాలు బాతి బోర్డు పెడతారు చూసారా మీరు ఎప్పుడన్నా చూశారా నది ఒడ్డున పెడతారు వీళ్ళు ఏం చేశారు కాస్త తిన్నారు కదా కుర్రోళ్ళు వాడికి తెలియదు ఒకటి చెబుతూ తినడం వాళ్ళు దిగారు ఈత కొడతా కొడతా ఒకడేం చేశాడంటే వాళ్ళు చెప్పిన హద్దు దాటి అవతలికి వెళ్ళాడు విషయం ఏంటంటే వాడికి ఈత రాదు పాడు రాదు వాడు పెద్ద గజ ఈతగాడులాగా పోయాడు వాస్తవానికి వాడు ఈతగాడు పోయాడు అవతలికి పొయ్యిగా కాళ్ళందట్లా గుంటది ఆడు మునుగుతున్నాడు లెగుస్తున్నాడు కేకలేస్తున్నాడు వీళ్ళు ఒడ్డుకు బరిగెత్తారు ఎందుకంటే వీళ్ళకి ఈత రాదు వీళ్ళంతా స్తంభాలు యువతలో వాళ్ళే స్తంభాల అవతలకు వెళ్ళకూడదు వీళ్ళు వెళ్ళారు ఒకడు వెళ్ళాడు మిగిలిన వాళ్ళు ఒడ్డుకు బరిగెత్తారు ఎందుకంటే అక్కడ ఇంకొక బోర్డు రాస్తుంది ప్రమాదవశాత్తు ఎవరైనా ముంపునకు గురైతే ఇదిగో ఫలానా దగ్గర గజ ఈతగాళ్ళు ఉంటారు మీరు వెళ్ళి వాళ్ళని అడగండి అని ఈ ముగ్గురు ఆ ఎక్కడ ఉంటారో చూసుకొని ఆ గజయితగాడు ఒకడు కనపడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అతను ఎక్కడో లేడు వాళ్ళు ఎదురుగానే ఉన్నాడు ఆడు మునుగుతుంటే చూస్తానే ఉన్నాడు ఆడు మునుగుతుంటే సోస్తానే ఉన్నాడు చూస్తా వీళ్ళు పోయి అయ్యా అయ్యా మీరు గజయితగాడు నేనే ఏంటంటే అంటున్నాడు కున్రాగాలు తెస్తున్నాడు వాళ్ళ కడుపులో మండుతుంది మా వాడు మునిగిపోతున్నాడు అది మునిగుతున్నాడా కొంచెం సాయం చేయవచ్చు ఈత రాదు వాడిని లాగా అంటున్నారు నేను బాట్లా మునిగుతున్నాడా అరే ఎందుకు వెళ్ళాడు వెళ్ళకూడదు కదా సరేలే వాడు చచ్చిపోతున్నాడు సార్ చచ్చిపోతున్నాడు సార్ వాడు బాగూడదు కదా మరి పోతారు అట్లా అట్టబడితే అర్ధ నీకు ఉద్యోగం ఇచ్చిన అనాలి నీ కాళ్ళు పట్టుకుంటావు సార్ చచ్చిపోతున్నాడు వాడు వాడికి పైకి కూడా వచ్చేటట్టు లేడు సార్ సరే అని చిన్నగా లేచి పోయాడు ఇక వాడు మునిగి లేచి మునిగి లేచి వాడికి టైఫాయిడ్ ఇక ఆడిని పోయి చొక్కా పట్టుకొని అలాగే ఒడ్డుకు లాక్కొచ్చి ఒడ్డు మీద పడేసి ఆ పట్టొచ్చి ఆ నీళ్లు గక్కించి అప్పుడు కోప్పడుతున్నాడు వాళ్ళని రొద్దండ్రా కాళ్ళని రుద్దండ్రాడి కాళ్ళు చేతులు రుద్దండ్రా సస్తాడు వాడు రుద్దండా హడావుడి చేస్తున్నాడు అటు బతికాడుగా అప్పుడు వీళ్ళు ఆ గజయతగాడికి వెళ్ళి ఉరిమిరిని చూస్తా అసలు నీకు ఉద్యోగం ఇచ్చిన తన్నాలు అసలు నిన్ను నీకు ఉద్యోగం ఇచ్చిన వాడు దన్నాలి నిన్ను కూడా దండాలి అంతసేపు వాడు మునుగుతా లెగుస్తా మునుగుతా లెగుస్తా అంటే ముందే పోతే వాడు ఒడ్డును పడేవాడుగా ఇప్పుడు సాగు తప్పి కన్నులు తొట్టబోయినట్టు అయిపోయాడు ఇటు బ్రతుకు అని కాళ్ళు చేతులు రుద్దుతా ఇక ఒక్కొక్కడు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎవరిని గజ ఇతగాడిని మాట్లాడినిచ్చి ఆయన ఒక మాట అన్నాడు రే నోరు ముయన్ రో వాళ్ళారా నోరు ఏం తెలుసు ముందు రదండి నేను ఎందుకు ఆగాను తెలుసా అని అడిగాడు నేను ఎందుకు ఆగానో తెలుసా ఎందుకు ఆగా మేము సచ్చిపోతున్నాడు అంటే కూనరాగాలు తీసుకుంటే కూర్చున్నావు కూనరాగాలు కాదురా నీళ్ళల్లో పడ్డవాడు వాడిలో బలం ఉన్నంత వరకు వాడు కాపాటానికి వాడిని కూడా అధిగమించి బయటపడాలని చూస్తాడు వాడిలో శక్తి నిలిచి ఉన్నప్పుడు నేను వెళ్ళాను అనుకో వాడు నన్ను గట్టిగా కౌగిలించుకుంటాడు అంటే పెనేసుకుంటాడు అప్పుడు ఏం జరిగిందో తెలుసా వాడిని కాపాడటానికి వెళ్ళిన నన్ను కూడా లాగేస్తాడు వాడు కాబట్టి వాడిలో వాడి శక్తి అంతా తగ్గిపోవాలి వాడి శక్తి ఉన్నంత వరకు వాడు పోరాడతాడు కాపాడటానికి వచ్చిన నన్ను కూడా లాగేస్తాడు వాడు అందుకే వాడి శక్తి పూర్తిగా అయిపోయిన దాకా నేను వేచి ఉన్నాను వాడి శక్తి అయిపోయిందని నాకు అర్థమైనప్పుడు పోయి దూక కాబట్టి నేను ఇటు దిపుతాడు తిరిగాడు వాడు అదే వాడిలో శక్తి ఉంటే వాటిలో శక్తి పోయి పట్టుకుంటే నన్ను కాపాడి కాపాడని పోగా నన్ను కూడా లాగుతాడాడు నీకు తెలిసి ఈ సంగతి కాపాడదాన్ని దూకిన వాళ్ళని కూడా పేరు కొంతమంది ఎందుకు భయంతో ఎవరన్నా ఒక ఆధారం చిక్కితే చాలు టపీమని పట్టుకొని ఒడ్డుకొచ్చేద్దాం అనుకుంటారు కానీ ఎప్పుడైతే ఆ శక్తి తగ్గిపోయిద్దో ఎప్పుడైతే బలహీన పడిపోతారో అప్పుడు ఎడి తిప్పితేడు తిరిగి ఒడ్డుకొస్తారు దేవుడు కూడా మన విషయంలో అంతే చేస్తాడు మన బలం మీద మన జ్ఞానం మీద మన శక్తి మీద మన తెలివితేటల మీద మనోళ్ళ మీద మనకి విశ్వాసం ఉన్నంత వరకు మౌనం అవుతాడు కాని అని అంత అయిపోయి దెబ్బతిని విరిగిపోయి ఆయనకి వెళ్ళి చూడు అప్పుడు లాగుతాడు బయటికి నీ శక్తి నువ్వు కలిగి ఉండి దాని మీద విశ్వాసం కలిగి ఉండి నువ్వు పోరాడినంత వరకు నీ సొంతంగా దేవుడు మౌనంగా ఉంటాడు సరే కాని అని సాయం చేయి ప్రభా అన్నావు అనుకో తిప్పలు పడుతున్నావుగా పడు సొంతంగా ట్రై చేస్తున్నావుగా ఏదో ఔడియా వేస్తున్నావుగా ఎయ్ ఏయ్ వస్తే రా బయటికి ఏమైందిరా ఇప్పుడు ఏం చేయాలి మరి మన ఔడియాలా లేదా దేవుడా ఆ దేవుడు కదలాలంటే మనం ఏం చేయాలి మన మీద మనం మన తెలివితేటల మీద మన వారి మీద మనం విశ్వాసం పెట్టుకోవటం కాదు మనం ఆయన మీద విశ్వాసం పెట్టాలి ముందే ఒప్పుకోవాలి ఏమని నా చేత కాదు నాకు తెలివి లేదు నేనంత బలవంతుడిని బలవంతురాల్ని నా బలము నీవే నా శక్తి నీవే నా జ్ఞానము నీవే నా ధైర్యం నీవే నా విశ్వాసం నీ మీదనే ప్రభు అని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ప్రతి దానికి ఆనుకుంటావో ఆధారపడతావో ప్రతి విషయంలో రక్షణార్థమైన తన బాహువు చాపి నిన్ను ఒడ్డుకు లాక్కొస్తాడు ఆయన మానవ ప్రయత్నాలు మానవ ప్రయత్నాలు సాగినంత వరకు దేవుడు మౌనం నిన్ను తిట్టిన వాళ్ళని నువ్వు కూడా తిడతా ఉన్నావు అనుకో దేవుడు సైడ్ అయిపోతాడు తిట్టుకోమా తిట్టు నిన్ను తిడతానా కూడా నువ్వు మౌనం వహించి దేవునికి వెళ్ళి చూసావు అనుకో అప్పుడు ఆయన ఎంటర్ అవుతాడు తిట్టేనోళ్లు మూతబడేటట్టు ఆయన చేస్తాడు నీ సొంతంగా నిన్ను నువ్వు సేవ్ చేసుకోవాలని నిన్ను నువ్వు కాపాడుకోవాలని నిన్ను నువ్వు బ్రతికించుకోవాలని నీ అంతట నువ్వు పడే తిప్పలన్నిటినీ దేవుడు మౌనంగా గమనిస్తూ చూస్తూ ఉంటాడు ఎప్పుడైతే నీ పని చాలించి దేవాని ఆయన వైపు తిరుగుతావో అప్పుడు మాత్రమే ఆయన కదులుతాడు నేను అందుకే ముందే చెప్తున్నాను దేవుడు నీ పక్షమున కదులినట్లు పని చాలించు నీ పని జాలించు విశ్వాసంతో ఆయన ఎదుట ప్రతి దానిని ఆయనకు అప్పగించు ఆయన సర్వశక్తి గలవాడని నమ్ము ఇప్పుడు నేను ఆఖరి మాట నేను ఇన్ని సంవత్సరాల నా యాత్రలో నేను నేర్చుకుంది అదే ఇప్పటికీ నేను ఫాలో అవుతుంది అదే నేను రాసుకున్న పాటల్లోని ఆన్సర్ కూడా సమాధానం కూడా అదే ఇప్పటి వరకు నేను పొందుతున్న విజయాలన్నీ నా మీద నేను డిపెండ్ అయి పొందుతున్నాయి కాదు నేను ఆయన మీద ఆనుకొని పొందుతున్నదే నిజంగా మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు అర్థమైతే మాత్రం ధన్యులే ఎందుకంటే చాలాసార్లు నా సొంతానికి నేను ప్రయత్నం చేసి దెబ్బతిన్నాను ఆఖరికి ఇక్కడ ప్రసంగానికి నిలబడేటప్పుడు కూడా నేను తెలియని వాడిని జ్ఞానం లేని వాడిని నా ఎందుకు కనికరపడి నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు ప్రభు అని మీ కళ్ళ ముందే ప్రార్థన చేసి వేడుకున్నాను విన్నారు కదూ ఏమని వేడుకున్నాను దయచేసి నీ బిడ్డలతో నాతో కూడా మాట్లాడయ్యా నాకేమీ తెలియదు అయ్యా అని వేడుకున్నాను అంటే దాని ఏంది నేను ఆయన మీదే ఆధారపడుతున్నాను నా చేత కాదని అట్లా ప్రతి విషయంలో ప్రతి విషయంలో మోకాళ్ళు నువ్వు చేయాల్సింది ఆ పనే పంటకు తెగులు వచ్చిందా పొలంలో మోకాళ్ళు నిన్ను చేయాల్సింది ఆ పని మానవ అన్నీ అయిపోయినాయి ఇక నువ్వు కదిలి కార్యం చేస్తే తప్ప నాకు దిక్కు ఆ పాడైపోయిన పొలంలో నువ్వు మోకాళ్ళు ని కన్నీరు విడు ఒకటి నమ్ము ఆయన సర్వశక్తి గల దేవుడు అది ఏ తెగులన్నా వచ్చి పోని దానిలో నుండే మళ్ళా మొలక వచ్చేటట్టు చేసి మళ్ళా నీకు కొత్త చిగురులు వచ్చేటట్టు చేసి నువ్వు ఆశించిన కాపు నీకు వచ్చేటట్టు ఆయన చెయ్యుటకు సమర్థుడు అని నువ్వు నమ్ము అలా నమ్మితే నిజంగానే జరిగిద్ది అది ఆ ఇంకేం వచ్చిద్దిలే పోయిందిగా ఇంకేం ప్రార్థన చేస్తాంలే అన్నయ్య పోయిందిగా నేను చెబుతున్నా ఎండిపోయిన మూళ్లను కూడా మళ్ళా చిగురింప చేయగలిగిన దేవుడు ఆయన హాలెలుయా ఎండిపోయిన మోడలను కూడా చిగురింపగల ఆయన మన బ్రతుకుల్నే కాదు మన నాటిన మొక్కల్ని కూడా అలా బతికించగలడు అలా చేశాడు ఏ విషయంలోనైనా తమ్ముడు చెల్లి ఇక పద్దాకల సోద అనవసరం డైరెక్ట్గా పాయింట్కి వచ్చా చెప్పా మైండ్కి తీసుకున్నావా బాగుపడతావు లేకపోతే నీ కర్మ అనుభవించు చేయగలిగింది ఏం లేదు కానీ పని చాలించి ప్రయత్నాలు విరమించి ఆయన మీద విశ్వాసం ఉంచేది ఎవరో తెలుసా విరిగినోళ్ళు దెబ్బతిన్నోళ్ళు నేను అందుకే ప్రతి చిన్నదానికి పెద్దాన్ని ప్రార్థన చేయండి రా అంట వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది పెద్దానికి ప్రార్థన చేయమంటాడేందని మరి ప్రార్థన చేసి ఆయన మీద ఆధారపడిపోతే మన వల్ల ఏడైతే ఆయన కదలాలి ఆయన చేయాలి ఏదైనా ఆయన చక్క ఆయన చేయకపోతే మనల్ల ఏది పాట పాడేటప్పుడు ప్రార్థనే ఓ పని మొదలుపెట్టేటప్పుడు ప్రార్థనే ఉదయం లెగిస్తే ప్రార్థన సాయంత్రం పడకెళ్తే ప్రార్థన మధ్యలో ఖాళీ ఉంటే ప్రార్థన పదా దేవుణ్ణి అడుగుదాం దేవుణ్ణి కదిలిద్దాం దేవుడి మీద అనుకుందాం దేవుడి మీద ఆధారపడదాం ఒరే సుధీరా ప్రసంగం చేసేటప్పుడు పెట్టచ్చు పాట పాడేటప్పుడు కొంచెం తగ్గించవచ్చు స్తోత్రం హల్లెలుయా పెద్ద అర్థమైందా వాడు ఇందాక చెప్పింది ఆయన దెబ్బకి పాట పాట దెబ్బకి మాటలు తగ్గితే స్తోత్రం చెప్పండి అందరి గట్టిగా ఏమర్థమైంది ఆయన ఎందు నీవు విశ్వాసం ఉంచినట్లు విరగొట్టాలా లేదా లేకపోతే మనుషుల మీద నీకు విశ్వాసం ఎక్కువ ఆయన చాలా నమ్మకాస్తులండి మనకు సాయం చేస్తాడు అని నువ్వు ఎవడి మీద వాడు అడ్రస్ లేకుండా పోతాడు ఎవరెవరిని నువ్వు ఆధారం చేసుకుంటావు మొత్తం జంప్ ఎవ్వరొద్దు మనకు ఆయన ఎవరాయనా ఏ సయ్య దేవునికి మహిమ ఇంకలే టైం అయిపోయింది ఎవరి మీద నువ్వు అనుకున్నా అంతే సంగతులు నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారం చేసుకొని యహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకున్న వాడు శాపగ్రస్తుడనుంది మేలు వచ్చినప్పుడు అది వాడి కనపడదనుంది ఉంది ఎవరిని ఆధారం చేసుకుందాం మనం అది ఆయనే మన ఆశ్రయపురం అడుగుదామా దేవుణ్ణి విరగొట్టున్నాయన నన్ను నలగొట్టున్నాయన నన్ను నీకు అభ్యంతరకరంగా ఏవేమన్నాయో విరిచేయి